కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం హొళగుంద మండల కేంద్రంలో వైసీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో మండల కన్వీనర్ మాట్లాడుతూ బుధవారం నాడు వైసీపీ ఆలూరు సమన్వయకర్త విరూపాక్షి వైసీపీ పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవానికి విచ్చేస్తున్నారని తెలిపారు. సర్పంచ్లు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, వార్డు నెంబర్లు, వివిధ హోదాలో ఉన్న వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, వైఎస్ఆర్సీపీ యువ నాయకులు, సచివాలయం సిబ్బంది, వాలంటీర్లు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ షఫీవుల్లా తెలిపారు. ఈ కార్యక్రమంలో దొడ్డ బసప్ప, పంపాపతి, రామకృష్ణ, బకాడి శంకర్, ఎస్కే గిరి, శేషప్ప, ముద్దట మాగి వెంకటేష్, మర్రి స్వామి, సోమిరెడ్డి, రంగస్వామి, కరెంట్ లక్ష్మణ, రామ్తుల్లా, చిన్నహేట మళ్ళీ, పెద్దహేట నాగప్ప, చంద్రి తదితరులు పాల్గొన్నారు.
మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా నమస్కారాలు. రేపు బుధవారం 31వ తేదీ విరూపాక్షన్న గారు రావడం జరుగుతుంది. జగనన్న ఆదేశాల మేరకు ఆయనకు ఇన్ఛార్జ్గా నియమించడం చాలా సంతోషదాయకము. మేము 2010 నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్లోనే కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాము, ఆ పార్టీలోనే ఉంటాము. 2014లో భారీ 2014, 2019లో మా మండలం నుంచి భారీ మెజార్టీ ఇచ్చినాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఈసారి కూడా 2024లో కూడా మా మండలం నుంచి భారీ మెజార్టీ విరూపాక్షన్నకు ఇస్తామని కూడా హామీ ఇస్తున్నాను. ఆ రోజు మా మండలంలో విరూపాక్షన్న వచ్చే రోజు భారీ కార్యకర్తలు ఆయనకు స్వాగతం పలుకుతామని కూడా తెలుపుతున్నాం. జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, సర్పంచులు, వార్డ్ మెంబర్లు, వాలంటీర్లు, సచివాలయ కన్వీనర్లు అందరూ కూడా ఆ కార్యకర్తలు ఆ రోజు పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లో వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ షఫీవుల్లా.
వైఎస్ఆర్ పార్టీ ఇక్కడ వచ్చిన కార్యకర్తలకి, ఎంపీటీసీలకి,
ಸೀನಣ್ಣ ಸೀನಣ್ಣ ಅಂತ ಹೋಗಿಬಿಡ್ತಾನೆ. ತೀರ್ಥ ನಮ್ಗೆ ಯಾಕೆ ಮುಂದೆ ಅನಿಸ್ತು.
నాయకులకి రేపు వచ్చే బుధవారము అందరూ కట్టుకట్టుగా అందరూ కలిసి అందరూ పల్లెలను కలుసుకొని అందరూ కలుపుకొని మా కార్యకర్తలు కానీ అంత విజయవంతంగా చేయాలని మనం కోరుతూ అందరూ కలపాలని మేము అంతా ఏర్పాటుకే మా పార్టీ తరఫున ఇన్ఛార్జిగా ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పంపించిన ఎవరికైనా కానీ మా పార్టీ తరఫున ఆయనకి విజయవంతంగా చేసి మనము గెలిపించుకుంటున్నామని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
31వ తేదీ హొళగుంద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నూతన భవన ప్రారంభోత్సవానికి గౌరవ పెద్దలు ఆలూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ విరూపాక్షన్న గారు వస్తున్నారు. కావున హొళగుంద మండలంలో ఉన్నటువంటి ఎంపీపీ, జెడ్పీటీసీలు, సర్పంచులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాము. ఎందుకంటే 24లో జరిగే కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఎన్నికల్లో మనం అందరం కూడా మళ్ళీ 24లో యాట్రిక్ ఆలూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవలసిన బాధ్యత ప్రతి కార్యకర్త పైన ఉందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.